హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh roosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే, ఈ కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర నెమలి, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి పదమూడు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇక రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి సేతువ, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి పన్నెండు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఐదు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, డిస్కౌంట్ ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది. ఇక వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీటికి రవాణా సదుపాయం కూడా కలదు. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి, ఒక లైక్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. Thanks friends. జై హింద్.